Praise the Lord. Good morning. మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఒక వచనాన్ని దేవుని వాక్యం నుంచి నేర్చుకుందాం. ద్వితియోపదేశకాండం 15వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగ రాయబడింది: నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనా నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన ఎడల, బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు అని దేవుని యొక్క వాక్యము రాయబడింది. ప్రియులారా, మనం మన జీవితంలో ఈ భూమి మీద జీవించినంత కాలం దేవుని పిల్లలంగా మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక అమూల్యమైన సత్యం ఉంది. అదేంటంటే, మనం జీవించేటువంటి ప్రాంతంలో, మనం నివసించే ప్రాంతంలో మనకు దగ్గర దూరం అనేటువంటి ఆలోచన కాకుండా ఎవరైనా బీదవాళ్ళైనటువంటి సహోదరులు మనకు కనిపించినప్పుడు, వారు నిజంగా బీదవారైన ఎడల అటువంటి వారికి మనము సహాయం చేసే విషయంలో, చేతనైనంత మట్టుకు ఇచ్చే విషయంలో మన హృదయాన్ని కఠినపరచుకోకూడదని వాక్యం తెలియపరిచింది. నిజంగా మనము బీదవారికి సహాయం చేసేటువంటి మనసు మనలో ఉందా? చాలాసార్లు మనం చెప్పుకుంటాం, మేము దేవుని పిల్లలం, మేము చర్చికి వెళ్తాం, మేము విశ్వాసులం, చాలా ఏండ్ల తరబడి మేము ఆత్మీయులము అని ఎన్నో విధాలుగా మనల్ని మనం గురించి ఆలోచన చేస్తాం. కానీ ఆత్మీయులమైన మనం, దేవుని పిల్లలమైన మనం వాక్యము చెప్తున్న సంగతులను చేస్తున్నట్లయితే అప్పుడే దేవుడు అటువంటి వాటి విషయంలో మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ మాట ఇక్కడ రాయబడింది. అలాగ బీదవానికి మనం సహాయం చేసినప్పుడు 10వ వచనంలో ఇలాగ రాయబడింది: నీవు నిశ్చయముగా వానికి ఇవ్వవలెను, వానికిచ్చినందు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలో, నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించునని ఉంది. చూసారా? అంటే మనం ఆశీర్వదించబడాలి మన జీవితంలో అనే ఆలోచన, ఆశ మనకుంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, బీదవారైనటువంటి సహోదరులను మనము కరుణించి వారికి సహాయం చేసేటువంటి మనసు, చేతులు మనకు కావాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం కూడా ఆయురారోగ్యాలతో ఈ భూమి మీద జీవించడానికి అవకాశం ఉంది. చాలా పర్యాయాలు మనం ఈ పని చేయం. అంటే మన ఆలోచనలకు ఇవి రానివ్వం. చాలాసార్లు మన జీవితంలో మనం చాలా బిజీ అయిపోతాం, చాలా పనులు ఉంటుంటాయి మనకు కదా. ఈరోజు అందరూ బిజీయే. కానీ ఈ బిజీ జీవితంలో వాక్యానికి కొంచెం స్థలం ఇచ్చి వాక్యం చెప్పిన సంగతులను పాటించగలిగితే దేవుని ఆశీర్వాదాలు మనకు మెండుగా ఉంటాయి ప్రియులారా. కనుక బీదవారు కనిపించినప్పుడు, వారి నిస్సహాయ స్థితిలో నీ దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలా సహాయం చేయడం వల్ల మరి ముఖ్యంగా మన బీదవారైన సహోదరులు అని రాయబడింది. మనందరము నిజంగా దేవుని పిల్లలమే. దేవుని సృష్టి అయి ఉన్నాం, దేవుని చేతి పని ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరికి కూడా వారు నిజంగా అర్హులైతే వారికి మనం సహాయం చేయడానికి వెనుకాడకుండా మన చేతులు ముందుకు ఉంచుదాం. తద్వారా దేవుని దీవెనలు మన జీవితంలో పొందుకుందాం. ఆ ప్రకారమైనటువంటి దీవెన ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.